శ్రీచక్రానికి బాహ్యంగా నాలుగు వైపుల గోడలా ఉంటుంది. మన ప్రహరీ గోడ ఎలా ఉంటుందో అలా గోడలాగా భూపురం అంటారు దీన్ని. ఇది ప్రథమ ఆవరణం. చుట్టూతా ఉన్నటువంటి ఒక స్థలానికి గోడ ఎలా ఉంటుందో అలాగా ఈ భూపురం ప్రథమ ఆవరణ. దీనిలోనే అణిమాది దేవతలు ఉంటారు. ఈ అణిమాది దేవతలు మొత్తం ఇరవై ఎనిమిది మంది ఉంటారు. ఈ ఇరవై ఎనిమిది మంది ఎవరు అంటే అందరూ కూడా మందారపు రంగు ఎలా ఉంటుందో అలా ఉంటారు. మందారపు రంగు దేహకాంతితో ప్రకాశిస్తారు వీళ్ళందరూ. ఒక్కొక్కరికి నాలుగు చేతులు ఉంటాయి. నాలుగు చేతులలో చింతామణి, కపాలం, త్రిశూలం, సిద్ధి కజ్జలం. సిద్ధి కజ్జలం అంటే అంజనము లేదా కాటుగా అంటారు. ఈ కాటుగా ఉంటుంది. ఈ నాలుగు ప్రతి ఇరవై ఎనిమిది మంది పుణ్యమైనటువంటి దేవతలలో నాలుగు చేతులలో నాలుగు విశేషములు ఆయుధములు ధరించి ఉంటారు. వీరిని అద్భుతమైనటువంటి ఇరవై ఎనిమిది పేర్లు చెబుతాను, వినండి, తరించండి. ప్రాప్తి, సర్వకామ, బ్రాహ్మీ, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ, మహాలక్ష్మి, సర్వసంక్షోభిణి, సర్వవిద్రారిణి, సర్వాకర్షిణి, సర్వవశంకరి, సర్వోన్మాదిని, సర్వమహాంకుశ, సర్వఖేచరి, సర్వబీజ, సర్వయోని, సర్వత్రికండ అని పేరు కలిగినటువంటి ఇరవై ఎనిమిది మంది దేవతలు ఈ ప్రథమ ఆవరణలో అనిమాది దేవతలు ఇరవై ఎనిమిది మంది ఉంటారు. ఈ ఆవరణకు సంబంధించినటువంటి సంకేత ముద్ర సర్వసంక్షోభిణి, సర్వసంక్షోభిణి ముద్ర అంటారు దీన్ని. దీని యొక్క దివ్యమైనటువంటి సంబంధించినటువంటి రసం శృంగార రసం. ప్రథమ ఆవరణకు సంబంధించినటువంటి బీజాక్షరంతో ఉపాసనాపరులు శాక్తేయులు అత్యద్భుతంగా శ్రీచక్రమును ఉపాసిస్తారు. దీనిని ద్రాం అనేటువంటి ఒక దివ్య మహోన్నతమైనటువంటి బీజాక్షరంతో మహామంత్రములు ఉపాసన చేస్తారు. ఇక రెండవదైనటువంటి ఆవరణ ద్వితీయ ఆవరణ అంటారు. నవ ఆవరణములు ఉంటాయి అన్నాం. శ్రీచక్రంలో ఎవరడిగినా ఎన్ని ఆవరణములు ఉంటాయంటే నవ ఆవరణములు అని చెప్పాలన్నమాట. నవ ఆవరణములు అంటే తొమ్మిది ఆవరణములు. ఇప్పుడు ఇక రెండవ ఆవరణాన్ని గురించి చెప్పుకుంటున్నాం. షోడశదళ పద్మం, దీనినే షోడశాకారం అంటారు. ఆ దివ్యమైనటువంటి ఆనందమైనటువంటి ఆ శ్రీచక్రాన్ని పదహారు దళములతో పద్మాకారంతో ఉన్నదాన్ని సందర్శించండి. పద్మాకారం అత్యద్భుతమైనటువంటి దీని పేరే ద్వితీయ ఆవరణం అంటారు దీన్ని. ద్వితీయ ఆవరణంలో పదహారు మంది గుప్త దేవతలు మనకు చక్కగా అందిస్తారు. వీళ్ళలో కూడా వీళ్ళకి నాలుగు చేతులు ఉంటాయి, మూడు నేత్రములు ఉంటాయి, చంద్రార్ధ శకలాన్ని వారు ధరించి ఉంటారు. నాలుగు చేతుల్లో క్రమంగా ధనస్సు, బాణం, డాలు, ఖడ్గం ధరించి ఉంటారు ఈ దేవతలు. వీళ్ళనే గుప్త దేవతలు అంటారు. అద్భుతమైనటువంటి ఈ మహోన్నతమైనటువంటి దేవతల యొక్క పదహారు మంది దేవతలు ఎవరు తరించండి. ఇవి మనం అక్కడక్కడ వింటూ ఉంటాం. ఈ ఈ శ్రీచక్రంలో వాళ్ళు నిరంతరం పూజలు అందుకుంటూ ఉంటారు. కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి. ఆకార ఆకర్షిణి దేవతలు, గుప్త దేవతలు వీళ్ళు. సర్వ విద్రావిణీ ముద్రతో ఇక్కడ ప్రకాశిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటిది వీరరసం, ద్రీం, ఇందాక ద్రాం ద్రీ ద్రీం అనేటువంటి ఒక బీజాక్షరంతో నిరంతరం ఉపాసన చేస్తారు. ఈ ద్వితీయ ఆవరణం అంటే రెండవ ఆవరణం. ఇక తృతీయ ఆవరణం అష్టదళ పద్మం. ఇందాక పదహారు, ఇప్పుడు ఎనిమిది. అష్టదళ పద్మం అంటే ఎనిమిది దళం, ఎనిమిది దళములతో పద్మాకారంతో ఉంటుంది. అత్యద్భుతమై దీని పేరే తృతీయ ఆవరణం. గుప్త దేవతలు అంటారు వీళ్ళను కూడా. వీరు కూడా మందార పువ్వు కాంతితో ప్రకాశిస్తూ ఉంటారు వీళ్ళు. ఒక్కొక్కరి కూడా వీళ్ళకు కూడా నాలుగు చేతులు ఉంటాయి. నాలుగు చేతులలో ఇక్షుచాపం అంటే చెరుకు గడ ఉంటుంది.